తల్లి, మాలలు, మాలలు ఇస్తున్నాయా? ఆ మాలలు ఉంటే ఇవ్వు.
Side, side.
అమ్మ, హరే కృష్ణ తల్లి. అమ్మ, అమ్మ. ఇప్పుడే చెల్లి కనపడింది.
అదే, అదే చెప్తూ ఉన్నారు. అమ్మ ముందుకెళ్ళినా ఇక్కడ.
అమ్మ, అమ్మ. అమ్మ, హరే కృష్ణ. బాగున్నాను తల్లి. కదా, 5 ఏళ్ళు అయిందా మనం కలిసి?
ఇక్కడ మన
పగిడ్యాల, పగిడ్యాల. పగిడ్యాల, అవును. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. అమ్మ, నువ్వు ఏ వీడియో వస్తావు? నేను భలే, నేను అదే మొన్న పోస్ట్ చూశాను, చాలా సంతోషపడ్డాను. ఇవాళ మీరు ఇలా మేము
అలే,
అరే, ఇట్లా రా.
స్వామి వచ్చినారా అంటే నేను వెంటనే రావడం.
నగేష్, అట్లా ఆన్ చేయండి.
తమ్ముడు, ఆన్ చేయి తమ్ముడు. హర హర మహాదేవ్. శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హరే కృష్ణ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
తీర్థం, స్వీకరించండి. హర హర మహాదేవ.
శంభో శంకర.
నన్ను అందరు చెప్పండి, హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
కృష్ణ కృష్ణ.
కృష్ణ కృష్ణ.
హరే హరే.
హరే హరే.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
హరే రామ.
రామ రామ.
రామ రామ.
హరే హరే.
హరే హరే.
మాకు శివరాత్రి ఆనందం ఈరోజు పరిపూర్ణంగా కలిగింది. ఎందుకంటే పూర్వం రాజులు ముందుండి యుద్ధాలు చేసేవారు. ఇప్పుడు రాజులంటే ఎవరు? ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు కదా. అలా మన శబరమ్మ ఇప్పుడు ఈ భక్తి ఉద్యమంలో, అమ్మ ఎప్పుడు వస్తారు? Every year. నేను ఆ పోస్ట్ చూసి చాలా సంతోషపడ్డాను.
ఇప్పుడు
ఐదే. అసలు ఇప్పుడు మామూలుగా ఎవరైనా అధికారాన్ని పొందాలి, లేకపోతే పొందిన వాళ్ళు సుఖపడిపోవాలి, ఏదో ఒక తూతూ మంత్రంగా జీవించే కాలంలో 45 ఎన్ని కిలోమీటర్లు ఇప్పుడు ఎన్నిరా
57 కిలోమీటర్లు
మొత్తం ఇన్ని కిలోమీటర్లు అందరితో పాటు నడుస్తూ శివనామస్మరణ చేస్తూ, అంటే ప్రజలకి ఏం చెప్పాలి అన్నది ఒక ఎత్తు, మన యొక్క వ్యక్తిగతమైనటువంటి భక్తి, ఆ భక్తి భగవంతుడి కోసం మనం చేసేది అది మరొక ఎత్తు. కానీ భగవద్గీతలో చెప్పినట్లుగా యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కూరితే లోకస్తదను వర్తతే. అంటే పెద్దలైన వారు ఏ మార్గంలో నడుస్తారో సామాన్యులు కూడా దాన్ని అనుసరిస్తారని చెప్పారు.
తీసావు. ఎందుకని స్క్రీన్ మీద దాకు చేత్తో.
కాబట్టి మా శబరమ్మని అందరూ ఎగ్జాంపుల్గా తీసుకుని మిగిలినటువంటి పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళంతా ఈ భక్తి ఉద్యమంలో మీరు ఇలా కాళ్ళతో నడిచినా నడవకపోయినా మీ ప్రవర్తనలో అన్నా నడవండి.
లైవ్ ఏంటి? స్క్రీన్ మీద ఊరికే అటు దాకు చేత్తో దాకు. లైవ్ ఏంటి అని
ఎందుకంటే అర్థమైందా? అది వాడికి అర్థమైంది. ఇలా కాళ్ళతో నడిస్తే అది మంచిదే, కానీ ప్రవర్తన రూపంలో అయితే నడవాలి. ఎందుకంటే దేవాలయాలు అనేవి గవర్నమెంట్కి ఆదాయ వనరులుగా మారిపోయిన కాలంలో మనం జీవిస్తున్నాం. కానీ దేవాలయ కేంద్రంగా మన ధర్మాన్ని మన పూర్వం రాజులు నిలబెట్టారు. ఈ రోజుకి మీరు తిరుమల వెళ్తే మనం బయటకు వచ్చేసేటప్పుడు ఎడం పక్కన శ్రీకృష్ణదేవరాయల వారు చిన్నమ్మదేవి రుద్రమదేవి వారి భార్య తిరుమల దేవితో అలా వినయంగా నిలబడి ఉంటారు. పూర్వం రాజులు దేవాలయాలకి మాన్యాలు, బంగారాలు, కిరీటాలు, ధనము ఇచ్చేవారు. ఇప్పుడు రివర్స్. కాబట్టి మళ్ళీ మనం మన దేవాలయాలు రక్షించుకోవాలంటే ఇది ఇలా భక్తి కలిగినటువంటి ప్రజాప్రతినిధులు ఉండుగాక అని శివుణ్ణి ప్రార్థిస్తున్నాను.
శంభో శంకర.
కాబట్టి మన శబరమ్మ ఒక ఉదాహరణగా మిగిలిన వాళ్ళు కూడా నేనేం చేయగలను నా ధర్మానికి, నా సమాజానికి, నా దేశానికి, నా దైవానికి అని ఆలోచించగలిగితే మళ్ళీ భారతదేశం ప్రపంచంలో జగద్గురు స్థానంలో నిలబడుతుంది. భారత్ మాతాకి, శ్రీశైల మల్లికార్జున స్వామికి, శ్రీ భ్రమరాంబాబాయికి నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. హరే కృష్ణ. మల్లికార్జున మాలేనా
ఇక్కడికి వచ్చి తీసుకోండి.
జగద్గురు శ్రీల ప్రభుపాదికి.
జై.
గురువు గారిది
ఆ పేపర్ రోజు కూడా అదే కాదు, నువ్వు ఖాళీగా ఉన్నావు కదా, తీసి ఇవ్వాలి కదా, ఖాళీగా ఉన్నావు కదా తీసి ఇవ్వాలి.
మంది కాదు కదా.
అరే ఇంకోటి ఇవ్వు, ఇంకొక మాల కూడా ఇచ్చే వాళ్ళ చెల్లాయికి. మరి మా ఫస్ట్ కలిసింది ఆ చెల్లే కదా.
సార్ కొంచెం వెనక్కి జరగండి,
ఇది నా పరిచయం, అది నా వీడియోలో చూస్తుంటారు మన
మీ సెల్లే సరిపోతుంది. అటు పక్కకు పో నువ్వు, పెద్ద ఆయన పక్కకు.
అవునవును అమ్మ అమ్మ అవును, ఆ ఫోన్లో వచ్చింది మనం
బ్రదరు జరుగు, సైడ్ ఉండి పెరుకు
శర్వానికి
బ్రదరు, మళ్ళీ నువ్వు కూడా
ఇస్తావునా? రైట్ రైట్
కెమెరానే సరిపోదు.
రైట్ రైట్ తల్లి తల్లి నడవాలిగా తల్లి. హరే కృష్ణ తల్లి. బరిలో శబరి. ఏ చాలా చాలా సంతోషం. ఇంకేం తెచ్చావా? తెచ్చావా? అమ్మ అమ్మ నీ చేత్తో మాకివ్వాలి ఈ అయోధ్య ప్రసాదం. భలే గుర్తు చేసావురా మళ్ళీ. రెండు పలుకులు మాకివ్వమ్మ నువ్వు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ ఇవాళ రాఖీ అనుకుని నీకు దాడి కట్టు. ఇది అందరికి పంచండి. ఇంకా చాలా ఉంది. పర్లా పర్లా, మిగిలింది తీసుకో నువ్వు. అమ్మ ఇది మూడోసారి, కర్నూలులో ఒకసారి, అదే రోజు కలిసి మళ్ళీ మన కళ్యాణ మండపం. అమ్మ నాన్న అందరూ మంత్రం చెప్పండి నాన్న. ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ జయా పద్మ ముఖా పద్మ భృంగో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. హరే కృష్ణ. వెళ్దాం వెళ్దాం. ఏంటా ఏంటా మాలు ఉన్నాయా? ఉంటే వాళ్ళే ఉంటే ఉన్నానా?
అంటే దేవుడు ఆపుతాడా? ఏదో అంటా చూడు. ఉంటే ఏమన్నా నాకే అభ్యంతరం లేదు. అయితే లేలోనా आपको पता नहीं, है तो ले लो, मैं दे दूं।
నీ పంచాయతీ ఇది పక్కన పెట్టు.
इधर नहीं
ఒకటిది చండాలంగా ఒకటి తీస్తే సరిపోతుంది కదా.
లేదు కూర్చోనా, మనకు అర్థమైంది. మన ఎవరు ఆపేది? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
మీకు మిస్ అవుతుంది.
నాన్న నాకు చెప్పకూడదు, నీకు చెప్తే ఉపయోగం లేదు. అవును నాన్న, నాన్న నొక్కి అలా
పట్టుకోండి.
అది బుర్ర, ఇది బుర్ర. చూడరా.
రెండు చెక్కల వాడమ్మ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నాన్న, ఈ శివుని యొక్క ప్రసాదాన్ని కడుపు నిండా తినండి, కావలసినంత తినండి, కానీ ఒక్క మెతుకు కూడా పాడేయకండి. హరే కృష్ణ.
ప్రభు.
అమ్మ కావలసినంత అడగండి. చూసారా మన అదృష్టం.
ఓం నమ శివాయ.
మా శబరమ్మ చేత్తో మీరు స్వీటు, మా చేత్తో ఎలాగా హాటు వేసాడు.
హరే కృష్ణ చెప్పండి.
హరే కృష్ణ, హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ,
హరే కృష్ణ, కృష్ణ కృష్ణ, హరే హరే, హరే రామ, హరే రామ, రామ రామ, హరే హరే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర శంభో శంకర.
ఎట్లా కావాలి మన ఇల్లు అనుకో. అయినా అయినా ఇవాళ మోస్ట్ ఆస్పీషియస్ డే. హర హర మహాదేవ.
శంభో శంకర.
పర్లేదు ఫస్ట్.
అలా అక్కడే ఉండండి అన్న, అక్కడే ఉండండి, అయిపోయింది.
భోంచేయండి.
ఇక్కడ ఆఫ్ చేసి మొత్తం స్టార్ట్ చేసి బయట బయట వాళ్ళు లోపల ఆగిపోండి అమ్మ, ఇక్కడ ఆగిపోండి, ఇక్కడ ఆగిపోండి, రానివ్వండి.
ఇక్కడ
ఓకే, ఇక్కడ ఆగిపోండి, ఇక్కడ ఆగిపోండి, ఆగిపోండి.
రానియద్దు.
ఒకసారి ఒకసారి ఎవరన్నా
అదే మొదలెట్లే
ఒకసారి ఉండండి, ఒకసారి ఉండండి, ఒకసారి ఉండండి.
అన్నమాట. నేను వచ్చాను, వీళ్ళు వచ్చారు,
ఏం కాదు,
బయటకు వస్తారు, మీరు ఫోన్ చెప్పండి. అంత లోపల వీలైతే వెళ్ళండి.
తినేవాళ్ళు తినండి మళ్ళా.
పెట్టించుకోండి, పెట్టి మాతో పాటుగా.
మరి ఇట్రా
ఏదో
అదే అదే ఇది ఇదే.
ప్రవీణ్, ప్రవీణ్, మీరు పోయి తినండి, మేము ఉంటాం. తొందర తినేదా?
ప్లీజ్ ప్లీజ్, ఏమనుకోవద్దు, మీకు ఎవరు ఏం చేశారు ఉంచండి, ఉంచండి.
ఏకి కొంచెం డాగి వాకింగ్.
ఎందుకు వాళ్ళకి ప్రసాదం తీసుకుంటున్నారు కదా,
నిజం నిజం. ఇప్పుడు రాత్రి వడ్డించేప్పుడు ఆ స్మెల్ నువ్వు కూడా తిను అని చెప్తుంటారు. అప్పుడు ఈ యాక్టివ్నెస్ ఉండదు. అందుకు నేను ఒక్క భోజనం ఇప్పుడు చేస్తే మళ్ళీ రేపు ఎలా ఏకాదశి కాబట్టి ఎల్లుండి ఉండాల్సి. మరి మొన్న శ్రీలంక వెళ్ళానమ్మా, మరి అక్కడ ఎక్కడ పడితే అక్కడ తినలేం. మరి తినలేనప్పుడు ఏం చేస్తాం? ఏదో పండు పలవో తీసుకున్నాం, కట్టించి 5 రోజులు భోజనం లేదు. మళ్ళీ ఇక్కడికి వచ్చాక అంతే, ఆ మర్నాడు ఏకాదశి అంతే, తప్పదు.
ఇవాళ తినేసరికి వస్తే పంపండి. ఏం మాట్లాడడం లేదు.
నేను అందుకే సరదాగా చెప్తుంటాను, నేను సరదాగా అంటుంటాను, ప్రసాదం దొరికితే విందు, దొరకకపోతే బంధు, అదే మాకు మందు, మీకు అర్థమవుద్ది ముందు ముందు.
నేను
If I get prasadam, I go for feast.
అసలు అవకాశం లేదు కదా అక్కడ వెళ్ళడానికి.
Otherwise I'm ready to do fast instead of eating waste. అంటే ఒకదానికి కట్టుబడి ఉంటే, ఇప్పుడు చూడండి, మనం ఆకలేసిన అంత మాత్రం తినేయకూడదు. మన లక్ష్యం ఏమిటి ఇప్పుడు మీకు? వాకింగ్. అదే అదే నేను దానికే అప్రిషియేట్ చేశాను. దానికి మాకు ఎప్పుడో 600 సంవత్సరాల క్రితం చెప్పారు, ఎవరైతే వాచో వేగం మనక్రోధ వేగం జిహ్వా వేగం ఉదరోపస్థ వేగం ఏతాన్ వేగాన్ హే విషయేత తీర పృథివీమపీమాం స శిష్యాత్. ఎవరైతే తన నాలుక యొక్క వేగాన్ని అలాగే ఉదరం కడుపు యొక్క వేగాన్ని కంట్రోల్ చేసుకుంటారో వారు భూమి అంతటా వారు ప్రపంచాన్ని శిష్యులుగా చేసుకోగలరు. కాబట్టి మనసు చెప్పిందల్లా వింటే
బాటిల్ బాటాలు ఇచ్చాను, చార్ బాటాలు.
ప్రమాదం. చాలా సంతోషం, నాకు భలే ఆనందంగా ఉంది. నాకు ఆకలి పోయి ఆనందం అయిపోయింది. ఎందుకంటే అంటే ఏదో అమ్మాయి చెప్పినట్లుగా మహా నటన చేసే కాలం కదా, భక్తి చేసే కాలం కాదు. మీరు నేను అపోజ్
అమ్మో, ఈ నటన చేసే పరిస్థితే ఉండదు. ఎవరైనా వేరే వాళ్ళు ట్రై చేయాలనుకున్నా గంట సేపట్లో ఆగిపోతుంది.
కదా. శివుడు
మీరు నమ్మరు స్వామి, రెండోసారి పోయి నడిచినప్పుడు ఎవరో పడబోతుంటే వాళ్ళని పట్టుకోబోయారు. నేను కింద పడ్డా. కాలు ఇరిగింది, ఫ్రాక్చర్ కాలు. అట్లనే గట్టి నొప్పి అది ఏమి నాకు తెలియదు, దేవుడే తీసుకెళ్ళాడు పైకి. తర్వాత నేను హైదరాబాద్ నుండి వెళ్ళిపోయినా, ఇంకా వెళ్ళిపోయినాము, వెళ్ళిపోయినాము. అంత లావు బాటిల్ అసలు అప్పుడు మొదలు కొండ దిగిన తర్వాత మొదలు.
ఇది మాత్రం అమ్మాయి చెప్పింది ఎంత సత్యం అంటే, మేము బృందావనం వెళ్తే అమ్మ గోవర్ధనగిరి, మీరు ఇప్పుడు ఎలాగా ఢిల్లీ వెళ్తారు కాబట్టి ఎప్పుడో సమయం దొరికినప్పుడు ఒకసారి వెళ్ళండి. గోవర్ధనగిరి అంటే మీరు తిరిగే అంత టైం ఉండదు కాబట్టి ఏదో ఒక కారులో తిరిగితే తిరగండి.
డాక్టర్ సార్
కానీ మేము నడిచి తిరుగుతాం కదా, 21 కిలోమీటర్లు ఆడుతూ పడుతూ తిరిగేస్తాం.
ఫోటో మార్కలే మార్కలే
అది తిరిగి వచ్చి 2 రోజుల తర్వాతే తిరుమల కొండకి వెళ్ళాల్సి వచ్చింది.
తీసుకో.
ఏదో మామూలు నేల మీద నడిచినట్లే అలా బాగుంది. ఆయన మామూలు అప్పుడు మనం 20 మెట్లకి మేడ మీద ఏదన్నా తెమ్మంటే తేవం, నొప్పులు పడిపోతాం. ఇలా లాక్కెళ్తాడంటే ఇది వాస్తవమ్మా.
స్వామి
భగవంతుడు నడయాడినటువంటి స్థలము, భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే మన పాదం కదులుతుంది, ఆ బలం వస్తుంది. చెప్తా అక్షర సత్యం.
అది నేను కల్లారా నేను ఆ రోజు చూశాను కూడా. మొత్తం గట్టిగా టవల్తో కట్టేసుకుని ఏముంది ఇంకా అయినా సరే ఇంకా నడవాలి. నాకు ఇంకా నొప్పి, చీమంతా కూడా నొప్పి, అంత ఇరిగిన
ఇది నీకుండేటువంటి ఆ భక్తి, భగవంతుడి యొక్క అనుగ్రహం. అదైతే నిజం అమ్మా. మా
ఆ దేవుడే నన్ను ఏదో షోలకు నడవాలి అంటే ఈ తిరుపతి కొండైనా నడుస్తాను.
ఏదో అదే తెలుసుగా.
ఈ సంవత్సరం పోయేదే కదా.
నేను రాత్రి అడిగాను వీళ్ళని, ఇంకా ఎలా ఉంటుంది దారి అంటే
అబ్బబ్బబ్బ, ముందు ఇంకా పెచ్చేరు దాటిన తర్వాత మొదలవుతుంది, భీమకోలను దాటిన తర్వాత
ఇలా ఉంటుంది, ఇలాగా ఇలా అంట కదా.
బాగా.
కానీ నేను ఈ నడిచే వాళ్ళ పాదధూళి చాలా గొప్పది అని నేను భావిస్తాను. ఎందుకంటే ఎటువంటి స్వార్థం లేకుండా కేవలం శివయ్యను దర్శించాలి, స్పర్శించాలనే ఏకైక లక్ష్యంతో వాళ్ళు నడవడం అది చాలా గొప్ప మోటివేషన్. లోకానికి అది చాలా గొప్ప అవసరం. నాన్న, లోకా సమస్త సర్వే జన సుఖినో భవంతు చెప్పండి.
సుఖినో భవంతు.
లోకా సమస్త సర్వే జన జై శ్రీరామ్.
ఇది సోషల్ మీడియాలో
ఇలాంటిదా?
వచ్చినట్టు.
ఎక్కడ నాన్న? అచ్చా, ప్రభు ప్రభు ప్లాన్.
జై శ్రీరామ్.
నేను ఇక్కడ నార్త్లో ఏదన్నా
అంటే మీరు
వేరే ఇట్లాంటిదే చూసాను.
ఇలా ఇలా సిమిలర్ సిమిలర్.
వాటర్ మోటార్ బాటిల్ లోపల బాగానే
మేము వాళ్ళు
హరే కృష్ణ, చాలా సంతోషం.
వచ్చి కలుసుకుంటారులే, మనం వెళ్తూ వాళ్ళు వచ్చి కలుసుకుంటారు. మనం ఏం లేదు, స్పెషల్ పార్టీ పిల్లలు కదా.
రండి, రండి.
చూడండి,
రండి.
ఇంకా రెండు తీసుకో, సరే రెండు తీసుకో.
జై శ్రీరామ్.
మనం ఊరికే మెల్లగా వెళ్తున్నాం, అడుగు కూడా
మళ్ళీ జాయిన్ అయిపోయారు.
వచ్చేస్తాం.
అవును, అది వ్యాలిడ్.
ఇప్పుడే తీసు.
జాగ్రత్త.
వేడిగా ఉంది.
చేయడమే ఎలా?
ఎప్పుడు ఇంత చెయ్యలే, ఏదో బోటు చేసినట్టు.
ఏమిటి ఈ ఫోటో వంట? ఆ. ఇది ఏం చేసినా ధర్మా ఫర్ కుర్మా, కుర్మా ఫర్ ధర్మ. ఏమన్నా కాదు, పార్లమెంట్లో వంటలు వండుతుంది, ఎవరిని వండాలో వాళ్ళని వండుతుంది మా అమ్మాయి. నేను అందుకే చెప్పాను, మా అమ్మాయికి ఉన్న matter you can see later. ఎవరికి పోయాలో వాళ్ళకి పోసింది వాటరు. సరే
అలా నాకు నా చేతికి చిక్కుతున్నారు.
అమ్మా, చిక్కాలి కదమ్మా. కాదు, మన దగ్గర విద్వత్తు విద్యుత్తు రెండూ ఉన్నాయి, దాన్ని వాడాలి.
వాళ్ళే చిక్కుకి నా దగ్గరికి వచ్చి తిట్టించుకుంటున్నారు.
రావాలి రావాలి. కాదు, ఇక్కడ సీమ సింహం ఉంది, సీమ పులి ఉంది. మరి టైగర్ కూతురే కదా, ఎందుకు ఊరుకుంటుంది, ఎందుకు తగ్గుతాం? నేను మొన్న చెప్పాను ఏదో సభలో, ఏదేదో విషయాలకి ఇలా అంటున్నారు. మాకైతే ధర్మం విషయంలో, దేశ విషయంలో.
సుదర్శన్ ప్రభు.
సుదర్శన్.
వీడియో తీస్తున్నా.